దాతర్పల్లి గ్రామం, తలారి పద్మ సత్యనారాయణ, గజ్వేల్ మండలం నివాసులం. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. దీనికి మేము ప్రజలను ఎల్లవెల్లలా వారికి సహాయ సహకారాలు ఉండాలని వేడుకుంటున్నా. మరి ఎందుకంటే గతంలో కూడా నేను ఉప sarpanch చేసిన. మరి గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా నేను ఇందిరమ్మ కమిటీ మెంబర్ను. గతంలో కూడా 100-125 ఇండ్లు, ఒక 100-125 పెన్షన్ కూడా మంజూరు కావడానికి, ప్రభుత్వం నుండి మంజూరు కావడానికి నేను ఎంతో కృషి చేసిన. మరి అదేవిధంగా ఇక్కడ మా గ్రామంలో కూడా ఒక కమిటీ హాలు, మరియు ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ నా సొంత ఖర్చుతోటి భూమి కొని అటు దానిలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ప్రజలకు నేను ఎల్లవెల్లడా దాతరపల్లి గ్రామ ప్రజల కాళ్ళ ఎల్లలా తిరుగుతుంటా కాబట్టి వాళ్ళకి ఎల్లవెల్లడా వాళ్ళ అండదండలతోటి నన్ను దిగ్విజయంగా ఓట్లేసి గెలిపిస్తున్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు. మరి వారి అవసరాలను నేను గుర్తించి ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి పథకాలన్నీ రావడానికి నా స్వయం కృషి ఎంతో ఉంటుంది. మరి అంతేకాకుండా ఇప్పుడు నేను అధికార పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డా కాబట్టి ప్రతి ఒక్కరూ నా మాట విని, నేను గత సీనియర్ నాయకుని, గతంలో కూడా మా ఊరుకు ఒక బస్సు రావాలన్నా, ఒక బండి రావాలన్నా ఎంతో ఇబ్బంది ఉండే. కానీ అటువంటి టైంలో గిద్దరెడ్డి సహకారంతో, నర్సరెడ్డి సహకారంతో డాంబర్ రోడ్డు వేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అలాంటి టైంలో అట్లా చేసాం. నాకు ప్రభుత్వం తోటి నిధులు తెచ్చుకోవడానికి నాకు అధికారం అనేది కల్పిస్తే నా శాయశక్తులా కృషి చేసి మా గ్రామానికి ఇప్పుడు ప్రస్తుతానికి బస్సు రావడం లేదు. మరి బస్సు రావడానికి కృషి చేస్తా. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారు కాబట్టి మా గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు, మరి 10 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న పెన్షన్లను శాంక్షన్ చేస్తా. మరి శాంక్షన్ చేయడానికి నా వంతు కృషి చేస్తా. మరి ఎల్లవేళలా ప్రజల సహాయ సహకారాలు వాళ్లకు నేను నా వంతు కృషి ఎంతో చేసి మా గ్రామానికి అభివృద్ధికి ఎంతో తోడ్పాటు చేస్తానని విన్నవిస్తున్నాను.